ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం మొదలు పెడుతున్నాం. మీరు పుట్టిన రాశి simharashi అయితే ఆ రాశి పేరు వినగానే మనకు గుర్తుకు వచ్చేది ధైర్యం, వెలుగు, గౌరవం, ఆత్మవిశ్వాసం, నాయకత్వం అని గుర్తుపెట్టుకోవాలి. జ్యోతిష శాస్త్రంలో simharashi ఐదవ రాశి. దీని అధిపతి సూర్యుడు. సూర్యుడు అంటే శక్తి, కాంతి, ప్రేరణ, ధైర్యం. కాబట్టి simharashi వారు ఎక్కడ ఉన్నా చీకటిలో కూడా వెలుగును తెస్తారు. వీరు కష్టాలను చూసి వెనక్కి తగ్గరు. వీరు దారి చూపించే నాయకులు, ప్రేరణ కల్పించే వ్యక్తులు అవుతారు. కానీ ఈ రాశి వెనుక ఉన్న ఆధ్యాత్మిక గాథ గురించి మీకు తెలుసా? సూర్యుడు ఒక సాధారణ గ్రహం కాదు. ఆయనే దేవతలలో ప్రధానుడు. ఆయన ద్వారా జీవం వస్తుంది, సానుకూల శక్తి ప్రవహిస్తుంది. కాబట్టి simharashi వ్యక్తుల జీవితంలో సూర్యుని దివ్య ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. ఆధ్యాత్మికంగా చెప్పాలంటే ఈ రాశి గల వ్యక్తులు కర్తవ్యం, వెలుగును పంచడం, సత్యాన్ని నిలబెట్టడం, ధైర్యంతో జీవించడం. కానీ జీవితంలో ప్రతిదీ సాఫీగా ఉండదు కదా. గ్రహాలు మారుతాయి, దశలు మారుతాయి, పరిస్థితులు మలుపులు తీసుకుంటాయి. ఈ మార్పుల మధ్యలో కూడా మీరు ఎలా నిలబడతారు అనేది సూర్యుని శక్తిని మీరు ఎలా ఉపయోగిస్తారో అనే దానిపై ఆధారపడి ఉంటుంది. simharashi అంటే కేవలం రాజస్వభావం కాదు, ఇది ఒక దివ్య బోధ. సూర్యుడు మనలో ఉన్న ఆత్మశక్తి, ఆత్మవిశ్వాసం, ప్రభావం, కాంతికి ప్రతీక. simharashi వ్యక్తులు జన్మతః శక్తివంతులు. కానీ వీరికి సవాలులు ఏమిటంటే ఆ శక్తిని సానుకూల దిశలో ఎలా ఉపయోగించాలి అనేది. సూర్యుడు అనుకూల స్థితిలో ఉంటే మీరు నాయకత్వం, గౌరవం, సమాజంలో స్థానం పొందుతారు. కానీ సూర్యుడు పాపగ్రహాల మధ్య ఇరుక్కుంటే అహంకారం, ఆత్మసంతృప్తి, ఒంటరితనం కలగవచ్చు. నాయకత్వం అంటే ఆధిపత్యం కాదు, సర్వమానవ సేవే నాయకత్వం అని గుర్తుపెట్టుకోవాలి. మీ జీవితంలోని ప్రతి క్షణం మీరు వెలుగును పంచగలరు, మీ చుట్టూ ఉన్నవారిని స్ఫూర్తిని కలిగించగలరు. కానీ దానికోసం సూర్యుని కృప కావలసి ఉంటుంది. సూర్యుని కృపని పొందడానికి ప్రతి ఉదయం సూర్యోదయ సమయానికి గాయత్రి మంత్రం జపం చేయడం అత్యంత శుభప్రదం. simharashi గల వ్యక్తులు పంచభూతాల్లో అగ్నితత్వంకు చెందినవారు. అంటే వీరి జీవితంలో ఉత్సాహం, వేడి, శక్తి ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశి గల వ్యక్తులు ఏ పని చేసినా హృదయపూర్వకంగా చేస్తారు.
కానీ జ్యోతిష శాస్త్రం చెబుతున్నది ఏమిటంటే, అగ్ని ఎక్కడ నియంత్రణలో ఉంటే అక్కడ వెలుగు, కానీ అదుపు తప్పితే అక్కడ దహనం జరుగుతుంది. కాబట్టి simharashi గల వ్యక్తులు జాగ్రత్త. మీ అహంకారాన్ని దైవ చింతనలో కరిగించండి. మీరు దయ, సేవ, సత్యం వైపు మలుచుకుంటే సూర్యుడు మీతో నడుస్తాడు. ఈ రాశి గల వ్యక్తుల శుభదినాల విషయానికి వస్తే ఆదివారము మరియు గురువారం. శుభరత్నం మాణిక్యం, శుభవర్ణం గోల్డు మరియు ఆరెంజ్. సూర్యుని పూజ, సూర్య నమస్కారాలు, ధ్యానం ఇవన్నీ ఈ రాశి గల వ్యక్తులకు అత్యంత శ్రేయస్సుని ఇస్తాయి. దేవుడు ప్రతి మనిషికి ఒక శక్తిని ఇస్తాడు. కానీ simharashi వారికి ఇచ్చిన శక్తి ప్రేరణ. మీరు మాట్లాడిన మాటలు, మీరు చేసిన పనులు, మీ ఉనికి ఇతరులను ప్రేరేపిస్తాయి. కాబట్టి ఈ శక్తిని వినమ్రతతో ఉపయోగించండి. మీరు ఇతరులపై కరుణ చూపినప్పుడు మీపై సూర్యుని యొక్క ప్రకాశం పడుతుంది. మీరు క్షమించి ముందుకు నడిచినప్పుడు మీ జీవితంలో కాంతి పెరుగుతుంది. simharashi గల వ్యక్తులు జీవితంలో ఒక పెద్ద పాఠం నేర్చుకోవాలి. స్వీయ గౌరవం మరియు దైవ గౌరవం రెండూ సమానంగా ఉండాలి. మీరు మీ ఆత్మను గౌరవించాలి, కానీ ఇతరులను తక్కువగా చూడకూడదు. అదే సూర్యుని యొక్క బోధ అని గుర్తుపెట్టుకోండి. సింహం అంటే కేవలం బలమే కాదు, అది కరుణతో కూడిన ధైర్యం. ఈరోజు మీరు ఆధ్యాత్మికంగా ఎదగాలంటే ఇతరులను క్షమించండి, కానీ మరువకండి. మీకు నష్టము చేసిన వారిని దూరంగా ఉంచండి, కానీ ద్వేషించవద్దు. దేవుడు మీలోని సూర్యుని వెలుగుని విస్తరించాలనుకుంటున్నాడు. కాబట్టి అహంకారాన్ని వదిలి వినమ్రతతో నడవండి. మీ జీవితంలో ఎదురైన ప్రతి సమస్య ఒక దివ్య పరీక్ష మాత్రమే. మీరు ఆ పరీక్షను గెలిస్తే మీరు నిజమైన నాయకుడవుతారు. నీకున్న వెలుగు ఇతరులకు మార్గదర్శనం కావాలి. మీరు మీ కుటుంబానికి, స్నేహితులకు, సమాజానికి వెలుగు చూపించే బాధ్యత వహిస్తారు. కాబట్టి మీ సానుకూల శక్తిని వృధా చేయవద్దు. దేవుడు మీతో ఉన్నాడు. మీకు ఎదురవుతున్న ప్రతి కష్టం ఒక కొత్త ఆరంభానికి సంకేతం. ధైర్యంగా, ప్రేమతో, వినమ్రతతో ముందుకు సాగండి. సూర్యుడు మీ వెనుక నిలబడి ఉన్నాడు. సింహం అంటే గర్వం కాదు, సింహం అంటే ధైర్యం. సింహం అంటే గెలుపు మాత్రమే కాదు, గెలిచే నమ్మకం. ఈ రాశి సూర్యుని ఆధీనములో ఉంటుంది. సూర్యుడు అంటే ప్రకాశం, జీవం, శక్తి మరియు నాయకత్వం. simharashi వారు ఈ సూర్యశక్తిని తమ జీవితంలో ఎలా ప్రతిబింబిస్తారో అదే వారి గమ్యం నిర్ణయిస్తుంది. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నది simharashi వారి ఆత్మపదం, ఆధ్యాత్మిక పిలుపు, జ్యోతిష శక్తుల ప్రభావం మరియు జీవితంలో గెలుపు దిశలో దారి చూపించే దివ్య సూచనలు. సింహం అంటే వెలుగు, కానీ ఆ వెలుగును అధిగమించడానికి ముందు దగ్ధం కావాలి. simharashi వారు జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటారు. కానీ ఒక్కసారి వారు తమ శక్తిని గుర్తిస్తే వారు ఎప్పుడూ వారు ఎవరూ ఆపలేని శక్తిగా మారిపోతారు. సూర్యుడు వీరి పాలక గ్రహం.
సూర్యుని ప్రకాశం అంటే సత్యం, సత్యం అంటే ధర్మం. కాబట్టి simharashi వారికి ధర్మ మార్గం ఎప్పుడూ ముఖ్యమైనది. వీరు వంచనను సహించరు, అబద్ధాన్ని తట్టుకోలేరు మరియు తమ ఆత్మలో ఉన్న ధైర్యం వీరిని ఎల్లప్పుడూ ముందుకు నడిపిస్తుంది. సూర్యుడు మీకు తేజస్సు ఇస్తాడు, చంద్రుడు మనస్సు స్థిరత్వం ఇస్తాడు, గురుడు జ్ఞానం ఇస్తాడు. ఈ మూడు శక్తులు కలిస్తే మీ జీవితంలో కొత్త పదం ప్రారంభమవుతుంది. గ్రహాలు ఇప్పుడు మీకు అనుకూలంగా ఉన్న దశలోకి వస్తున్నాయి. సూర్యుడు ధనలాభయోగాన్ని తెస్తున్నాడు, బుధుడు మాటలలో చమత్కారాన్ని ఇస్తున్నాడు, గురుడు ఆధ్యాత్మిక మార్గంలో దివ్య జ్ఞానాన్ని అందిస్తున్నాడు. శని మీ కర్మను పరీక్షిస్తూనే ఉన్నాడు. కానీ ఈసారి శని యొక్క పరీక్షలు మీకు బలం ఇవ్వడానికే. మంగళుడు మీలోని ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతున్నాడు. భగవంతుడు మీకు చెబుతున్న సందేశం ఏమిటంటే, నీవు నీలో ఉన్న సూర్యుణ్ణి గుర్తించు. వెలుగు నిన్ను విడిచి వెళ్ళదు. నీ ధైర్యమే నీ దివ్య మార్గము. ప్రియమైన simharashi మిత్రులారా, మీరు ఎవరో మీరు మర్చిపోకండి. మీ రాశి పేరు simharashi. ఇది జంతువులలో రాజు, జ్యోతిష చక్రంలో నాయకుడు మరియు ఆధ్యాత్మిక మార్గంలో యోధుడు. మీరు ఎక్కడున్నా, ఎవరి మధ్య ఉన్నా మీలోని ఆ సూర్య తేజస్సు ఎప్పుడూ చిమ్ముతూనే ఉంటుంది. ఈ తేజస్సు మీరు గమనించకపోయినా ఇతరులు గమనిస్తారు. ఎందుకంటే simharashi వ్యక్తుల చుట్టూ ఒక దివ్య ఆరా ఉంటుంది. అది సూర్యుడి యొక్క ప్రభావం అని గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలోని ప్రతి కష్టము మీలోని ధైర్యాన్ని పరీక్షిస్తుంది, కానీ దానిని చెరిపివేయదు. మీరు పడిపోతారు, కానీ మరింత బలంగా లేస్తారు. అదే మీ మహిమాన్విత్వం. ఆధ్యాత్మికంగా ఈ కాలంలో మీ ధైర్యం సూర్యుని తేజస్సుతో సమానంగా ఉంటుంది. simharashi వారికి ప్రేమ అంటే ఆరాధన. వీరు ప్రేమిస్తే సంపూర్ణంగా ప్రేమిస్తారు. వీరి హృదయం విశ్వాసం, గౌరవం మరియు నిజాయితీతో నిండి ఉంటుంది. కానీ ప్రేమలో కొన్నిసార్లు గర్వం అనే గోడ ఏర్పడుతుంది. మీరు ప్రియమైన వారిని మరింత లోతుగా అర్థం చేసుకుంటారు. మీరు క్షమించడం నేర్చుకుంటారు. simharashi వ్యక్తులలో గొప్పతనం ఏమిటంటే వీరు ఎప్పుడూ ముందుండాలనుకుంటారు, కానీ ఆ ముందుండడమే ఇతరులకు వెలుగు అవుతుంది. మీరు ఆలోచించే విధానం, మాట్లాడే తీరు, పనిచేసే పద్ధతి ఇవన్నీ నాయకత్వ లక్షణాలను చూపిస్తాయి. ఆధ్యాత్మికంగా సూర్యుడు మీకు చెప్తున్న సందేశం. simharashi వారికి దేవుడు చెప్పిన సందేశం ఏమిటంటే, నీ ధైర్యం నీ భవిష్యాన్ని వ్రాస్తుంది. సింహం పుట్టిన దానికే కాదు, దివ్య ధర్మాన్ని కాపాడటానికి. ప్రకాశం నీలోనే ఉంది, వెలుగును బయటికి వెతకవద్దు. ధైర్యం ధర్మమైతే సింహం దేవుని ప్రతిబింబం. నీ నిశ్శబ్దం కూడా ఒక శక్తి, దానిని గౌరవించు. simharashi వారు సూర్యుని యొక్క సంతానం.
ధైర్యం, గౌరవం మరియు కీర్తి వీరి జీవన దిశలు. కానీ కీర్తిని పొందడానికి ముందుగా వీరు కొన్ని పరీక్షలు ఎదుర్కోవలసి ఉంటుంది. అవి సూర్యుని కాంతిని మరింత ఉజ్వలంగా చేస్తాయి. simharashi గల వ్యక్తులు ఎప్పుడూ ముందుండాలని కోరుకుంటారు. కానీ అది గర్వం కాదు, అది వీరి బాధ్యత. వీరు ఎక్కడ ఉన్నా మీ చుట్టూ ఉన్నవారికి దారి చూపించగల శక్తి మీలో ఉంటుంది. జ్యోతిష్య విషయానికి వస్తే బుధుడు మీ మాటల్లో చమత్కారమును, గురుడు నిర్ణయాలలో జ్ఞానమును, శుక్రుడు ఆకర్షణను మరియు సూర్యుడు గౌరవాన్ని ఇస్తున్నారు. ఈ నాలుగు గ్రహాలు ఒకే సమయంలో అనుకూలంగా ఉండటం చాలా అరుదు. కాబట్టి ఈ దశను సద్వినియోగం చేసుకోండి. శని ఇప్పుడు మీకు శిక్ష ఇవ్వడం కాదు, నేర్పించడం మొదలుపెడుతున్నాడు. గత నెలలో మీరు చేసిన కర్మ ఇప్పుడు ఫలంగా మారబోతుంది. నీ మనస్సు వెలుగు కావాలి. నీ మాటలతో ఇతరులు ధైర్యం పొందాలి. నీ దారిలో నడిచిన వారు సంతోషం పొందాలి. నీవు simharashi వారివి. నీ గర్జన ప్రపంచాన్ని జాగృతం చేయాలి. మీ దారిలో ఉన్న చీకటి అంతా సూర్యుని ప్రకాశంతో తొలగిపోవాలి. దేవుడు మీకు దివ్య శక్తిని, ధైర్యాన్ని మరియు సౌఫల్యాన్ని ప్రసాదిస్తాడు. ఓం సూర్యాయ నమః. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఎంతోమంది simharashi వ్యక్తులకు రీచ్ అయ్యే విధంగా వీడియోను షేర్ చేయండి. అదే విధముగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.